నేను రేవంత్ రెడ్డి గారి పేరు ఎందుకు వాడుతున్నానంటే, అయ్యా నీకు బీసీ ఎస్సీ ఎస్టీలు అందరూ కలిసి రాజ్యం ఒప్పచెప్పారు, నువ్వు ముఖ్యమంత్రి అయినావు, నువ్వు ఆ రుణం ఎట్లా చెల్లించుకోవాలి? నువ్వు నువ్వు ఆ రుణం ఎట్లా చెల్లించుకోవాలి? రుణం చెల్లించే అవకాశం ఇస్తాను నీకు. నువ్వు ఎట్లా రుణం చెల్లించుకోవాలి? స్టేట్ చీఫ్గా రాష్ట్రానికి శాసన నిర్వహణలో ఒక తండ్రి లాంటి ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డికి నీ ఆర్డర్ ఆఫ్ ప్రియారిటీస్ ఏంటి? నీ వర్క్ ఏంటి? రెండున్నర కోట్లు మూడు కోట్ల మంది బీసీలు ఉన్నారు కదా, మూడు కోట్ల మంది బీసీలకి ఇచ్చే నలభై రెండు శాతం రిజర్వేషన్ల జీవో చట్టం రాజ్యాంగ భద్రత నైన్త్ షెడ్యూల్ పని కన్నా నీకు ప్రధానమైన పని ఏంటో చెప్పాలమ్మా. నీకు దానికన్నా ఆర్డర్ ఆఫ్ ప్రియారిటీలో ఫస్ట్ ప్రియారిటీ నీకేంటి? నీ ఫస్ట్ ప్రియారిటీ ఫస్ట్ ఇప్పుడు తెలంగాణలో రేవంత్ రెడ్డి ముందున్న ఫస్ట్ ప్రియారిటీ నలభై రెండు శాతం రిజర్వేషన్లని నైన్త్ షెడ్యూల్లో పెట్టేయడానికి నీ ఆంతరంగిక అర్ధరాత్రి స్నేహితుడైన మోడీతో ఒప్పించాలి. ఇది ఒప్పేయలేదు అనుకో, ఆయన ఒప్పేయడానికి ఈయన తిరుగుడాట, ఈయన తిరగడాట, అంతఃపురంలో ఉన్న అఘోరా కేసీఆర్ బయటికి రాడాట. ఎవడు తిరగాల మరి?